హాయ్ గాయ్స్, మధ్యాహ్నం వాటర్ కోసం అని మా పీజీ పైకి వస్తే ఇక్కడ చాలా ఇంట్రెస్ట్ గా ఇద్దరు పిల్లలు గణపతి బొమ్మను తయారు చేస్తున్నారు. ఈ రోజు సండే అని గణపతిని చేస్తున్నారు. మండే నుండి స్కూల్ కి వెళ్ళాలంట, టైం దొరకదని ఇప్పుడే చేస్తున్నారు. ఇంక నేను అక్కడ కూర్చొని పిల్లలతో గణపతి ముచ్చట్లన్నీ మాట్లాడుకున్నాము. బుజ్జ గణపతిపై ఉన్న వీళ్ళ ప్రేమను చూసి నాకు చాలా మంచిగా అనిపించింది. వీళ్ళని చూస్తుంటే నా చిన్నప్పటి ఒక సన్నివేశం అయితే గుర్తొస్తుంది. అదేంటంటే మా ఊర్లో ఆ సంవత్సరం వినాయక చవితికి అన్ని వీధుల్లో బొమ్మ పెట్టారు, కానీ మా వీధిలో బొమ్మ పెట్టలేదు. చిన్న బొమ్మనైనా కొందామని ఇంట్లో వాళ్ళని డబ్బులు అడిగితే ఇంట్లో వాళ్ళు డబ్బులు ఇయ్యరు, ఎందుకంటే చిన్న పిల్లలం కాబట్టి.
అసలు ఎంత బాగా అసలు.
ఇంకోటి, బొమ్మను కొనాలంటే పదిహేను కిలోమీటర్లు టౌన్కి వెళ్ళాలా, అస్సలు పంపిరు. ఇంకా నేను మా పిల్ల ఫ్రెండ్స్ ఇంకెలాగైనా బొమ్మను పెట్టాలని చెరువు దగ్గరికి వెళ్ళి బంకమట్టి తెచ్చి ఆ బంకమట్టితో గణపతి బొమ్మను చేసి ఒక చిన్న పందిరేసి ఆ పందిట్లో గణపతిని కూర్చోబెట్టాం.
ఇది మూసికది బాగుంది బాగుంది.
అక్కడ పూజారులు మేమే, అర్చకులు మేమే.
ఏ లడ్లు లడ్లు చేశారు మొత్తం.
ఆ రోజు మేము అనుకోని ట్విస్ట్ ఒకటి జరిగింది. మా ఈది మొత్తం మేము పెట్టిన గణపతి దగ్గరకు వచ్చి కల్లాపు జల్లు ముగ్గులేస్తున్నారు, పొంగళ్ళు పెడుతున్నారు.
అసలు ఎంత బాగా చేశారు అసలు.
అసలు పిల్లకాయలు స్టార్ట్ చేసింది పెద్దోళ్ళు పూనుకొని చేసే అంతవరకు వెళ్ళిపోయింది.
లడ్లు పెట్టారు మళ్ళీ.
పెద్ద గణపతికి ఎలా అయితే రంగరంగ వైభవంగా జరుగుతుందో అలానే ఆ సంవత్సరం మేము పెట్టిన బంకమట్టి గణపతికి కూడా రంగరంగ వైభవంగా జరిగింది. నేను ఈ పిల్లల్ని చూసినప్పుడు నాకు ఆ చిన్నప్పుడు జ్ఞాపకం గుర్తొచ్చింది.
Like, share, comment, subscribe.